కూర్చో.
అలా ఆడవాళ్ళు ముందరకు రాడి. అక్క ముందరకు రా. అక్క ముందరకు రా. అక్క ముందరకు రా.
పని చేస్తా. కొంచెం అందరినీ కూర్చుంటే మంచి రోడ్డు మీద కూర్చున్నట్టు
అందరు కూర్చోండి దయచేసి.
కూర్చోమని. కూర్చున్నాక మీరు నిలబడి మాట్లాడండి. అందరు కూర్చున్నాక మీరు నిలబడి మాట్లాడండి. మీ తర్వాత నేను నిలబడి.
కూర్చోండి, కొద్దిగా కూర్చోండి మీరంతా దయచేసి. మీరు కూడా వెనుక కొద్దిగా.
14 విలేజెస్ అన్న 21 గ్రామాల,
300.
12 గ్రామాలు.
ఈరోజు
లిస్ట్ ఏమైనా ఉందా?
జాగృతి జనం బాట సందర్భంగా జోగులాంబ గద్వాలకు వచ్చినటువంటి తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఉదయం నుంచి కూడా తుమ్మిళ్ళ ప్రాజెక్టు, అలంపూర్లో ప్రభుత్వ ఆసుపత్రి, పలు సమస్యలు తెలుసుకుంటూ విద్య, వైద్యం, రైతులు, సాగునీటి సమస్యలు అనేకం తెలుసుకుంటూ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ వాటిని పరిష్కారం చేయాలని చెప్పేసి గత కొన్ని నెలల నుంచి కూడా అన్ని జిల్లాలలో పర్యటనలు చేస్తూ ఈరోజు మన జిల్లాకు రావడం జరిగింది.
ఇక్కడ రాసేరా అన్న 12 ఊర్ల పేరు?
ఇందాక కూడా ఇక్కడ మొక్కజొన్న రైతులు కూడా అక్కడ కొనుగోలు చేస్తా లేకుంటే అప్పటికప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే ఆ సమస్యను పరిష్కారం అయ్యేటట్లు అక్కడ రైతులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేటట్లు కూడా ఇందాక అక్కగారు మాట్లాడినారు. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ ఉన్నదో మీరందరూ వ్యతిరేకించి పెద్ద ఎత్తున పోరాటం చేసి మీరు జైల్లోకి వెళ్ళినటువంటి విషయం తెలుసుకొని నేను ఆ రైతులతో ముఖాముఖి కావాలా, వాళ్ళదొక న్యాయబద్ధమైనటువంటి డిమాండు. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి పెద్దదనవాడతో పాటు 3 మండలాల్లో ఉన్నటువంటి 14 గ్రామాలు ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది, అనేక రకాలుగా వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది అని చెప్పేసి ఈరోజు ఏదైతే మీరు చేసినటువంటి పోరాటం ఉందో ఆ స్ఫూర్తి అందరికీ కూడా చాలా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ రైతులకి అదొక పెద్ద స్ఫూర్తి మీరు చేసినటువంటి పోరాటం.
అట్లాగే ఇక్కడ నుంచి కూడా చాలా మంది జైలుకి వెళ్ళినారు. రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్దాక్షిణ్యంగా లాఠీచార్జ్ చేసి అమాయకులైనటువంటి రైతులను కూడా జైలు పాలు చేసింది అక్క ఇక్కడ. కాబట్టి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి రైతుల పక్షాన మీరు మాట్లాడడం మాకు ఎంతో గర్వకారణం. ఇప్పుడు మన అక్క అయినటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు మన అందరిని ఉద్దేశించి మాట్లాడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది. ఏదైతే కూడా మనము పూర్తిగా మనం అనుకుంటున్నాం రద్దయిందని, ఒకటి ఏదో ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోతారట అని చెప్పేసి, పూర్తిగా పామును చంపితేనే తప్ప మనము అంతవరకు నిద్రపోకూడదు. మనం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. కాబట్టి అనేక రకాలుగా కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దేనికి కూడా ఇన్ని రోజులు ఎట్లయితే ఐకమత్యంతో ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దును ఎట్లయితే రద్దు అయ్యేంత వరకు మనం పోరాడినామో ఆ పోరాట స్ఫూర్తిని ఖచ్చితంగా మనమంతా ఉండాలా. నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫున కూడా మేము గతంలో కూడా ఇక్కడ ఖచ్చితంగా ఈ పోరాటానికి కూడా మద్దతు తెలిపినాం. మమ్మల్ని కూడా ఇక్కడికి రాని కూడా గద్వాల అరెస్ట్ కూడా చేసినారు. కాబట్టి మీ యొక్క పోరాటానికి ఈరోజు మద్దతు ఇవ్వడానికి, మీ యొక్క పోరాటానికి సంఘీభావం తెలపడానికి, మీతో పాటు అడుగులు వేయడానికి, మీ కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మెడలు వంచి పనులు చేయించడానికి శ్రీమతి కల్వకుంట్ల అక్కగారు కవిత గారు రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అక్క మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
రైతులు ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడు.
రైతులు ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడతారా? రైతులు కూడా ఒకరిద్దరు మాట్లాడతారు.
ముందుగా పెద్దదన్వాడ గ్రామం, రాజోలి మండలం, అలంపూర్ తాలూకా, జోగులాంబ గద్వాల్ జిల్లా. గద్వాల్ జిల్లాలో మారుమూల ప్రాంతమైనటువంటి పెద్దదన్వాడకు ఈరోజు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు రావడం మా అందరికి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా నేను ఈ నడిగడ్డలో ప్రజా పాలకులని ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక అక్కను చూసి మీరు నేర్చుకోండి అని నేను చెప్తున్నా. ఎందుకంటే గత 70 సంవత్సరాల నుంచి మన ఓట్లు వేసుకొని వాళ్ళు రాజాలు వెళ్తురు, కానీ ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ ఒక్క నా కొడుకు కూడా ఈరోజు మన గ్రామ సమస్య పైన వచ్చి ఇట్లా రోడ్డు మీద కూర్చున్న సందర్భం లేదు. ఈరోజు మనకు అక్క ఏదైతే ఈరోజు కేవలం ఓట్ల కోసం రాలేదు, రాజకీయ ప్రాలభ్యం గురించి కానీ రాజకీయ కీర్తి గురించి రాలేదు. ఈ పెద్దదన్వాడలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా మనం పోరాటం చేసినప్పుడు కొంతమంది అధికారులు ఏకపక్షంగా ఉండి మన పైన 12, అక్క మీకు చెప్పాలనుకుంటున్నా, ఎవరైతే 14 మంది రిమాండ్కి వెళ్ళారో అందులో 12 సంవత్సరాలు చెందినటువంటి బాలుడు కూడా ఉన్నాడు. ఈ అధికారులు ఏ విధంగా వర్క్ చేసిరంటే కనీసం వాళ్ళకు ఏమాత్రం సిగ్గు లేకుండా ఈ 12 సంవత్సరాల బాలుడి పైన కూడా సెక్సువల్ హరాస్మెంట్ కేసెస్ పెట్టారు. ఎంత నీచమైన దుస్థితి అంటే ఒకరు ఏ రాజకీయ నాయకుడు కూడా మా గురించి ఇప్పటి వరకు పట్టించుకునే సందర్భం లేదు. మారుమూల గ్రామం కాబట్టి 70 సంవత్సరాల నుంచి మా గ్రామానికి సరైనటువంటి రోడ్డు లేదు. ఏదైనా సంవత్సరంలో 10 మంది మా గ్రామంలో చనిపోతే అందులో దాదాపు 5 నుంచి 6 మంది అనారోగ్యం వచ్చి హార్ట్ అటాక్లు వచ్చి సరైన సమయానికి వాళ్ళని ఆసుపత్రికి మేము చేర్చలేక వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. మాకు ప్రధానమైనది ఇథనాల్ ఫ్యాక్టరీ కంప్లీట్ గా రద్దు చేయాలని, దాంతో పాటు మాకు రోడ్డు కావాలని చెప్పేసి, అలాగే ఎక్కడైతే తుంగభద్ర నదిలో గుండ్రేవుల ప్రాజెక్టు తీసుకొస్తున్నారక్క, ఆ గుండ్రేవుల ప్రాజెక్టు ద్వారా దాదాపు ఇక్కడ 18 గ్రామాలు కూడా గుండ్రేవుల ప్రాజెక్టు వస్తే 18 గ్రామాలు కూడా ఆ ప్రాజెక్టులో మునిగిపోతాయి, మా ఆస్తులు నాశనం అయిపోతాయి, మా పంట పొలాలు నాశనం అయిపోతాయి, మా పిల్లల బతుకులు ఆగమైపోతాయి, మా ఇండ్లు ఆస్తులు అన్ని ఆగమైపోతాయి. ఈ 18 గ్రామాల ప్రజల దృష్టిని పెట్టుకొని కూడా ఈ ప్రభుత్వం ఏదైతే గుండ్రేవుల ప్రాజెక్టు గురించి చర్యలు చేస్తుందో అవి వెనక్కి తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎలాగైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల పోతో కొడక నైజాం సర్కారోడా అని ఏ పోరాటం అయితే మనం చేసినామో అదే పోరాటం మన గ్రామం నుంచి ఇథనాల్ ఫ్యాక్టరీ కంప్లీట్ గా వెళ్ళేంత వరకు కూడా గ్రామంలో మీరు ఎంతమంది మీద కేసు పెట్టండి, మీరు ఎంతమందినైనా జైలుకు ఉండండి, గ్రామంలో 10 సంవత్సరాల బాలుడు చివరికి బతికినా కూడా ఆ బాలుడు కూడా మాకు గ్రామమే కావాలని చెప్పేసి పోరాటం చేస్తాం.
నవీన్ కెమెరా.
మీరు ఎంత భయపెట్టినా భయాలకు గురి చేసినా ఇక్కడ ఉన్నటువంటి రైతులు అనేటోళ్ళు మేము మా గ్రామం కోసమే పోరాడతాం, మా గ్రామ సమస్య గురించే పోరాడతాం. దీని పట్ల మీరు మీడియా ద్వారా కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ మీరు మీ గొంతు ద్వారా వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క.
ఎవరైనా రైతు మాట్లాడతారా?
ఏమన్నా ఒకసారి ఫ్యాక్టరీ పెట్టడం వల్ల ఏం లాభాలు ఉన్నాయని వాళ్ళు చెప్తారు కదా, అవి ఏం చెప్పిండ్రో చెప్పండి ఒకటి. రెండు, ఎవరన్నా ఆల్రెడీ కేసు వేసిండ్రో ఆ డీటెయిల్స్ కూడా చెప్పండి.
అంటే రిటర్న్ పిటిషన్ కూడా మేము వేసినాం అక్క.
రిట్ పిటిషన్ వేసిరా?
రిటర్న్ పిటిషన్ ఇచ్చినాం కానీ ఇప్పటివరకు దానిపైన ఎట్లాంటి యాక్సెప్ట్ చేయలేదు.
యాక్సెప్ట్ కాలేదా?
ఈవెన్ ఎఫ్ఐఆర్ కూడా వాళ్ళు చార్జ్ షీట్ అంటే వాళ్ళు సింగిల్ సైడ్గా ఉండి వాళ్ళు ఉత్సాహంతో మా పైన కేసులు వేసి మమ్మల్ని అక్కడి వరకు తీసుకెళ్ళారు. కానీ మేము వేసినటువంటి కేసులను ఎవరు పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ పెట్టిన ల్యాండ్ మన ఊరు వాళ్ళు అమ్మిండ్రా, ప్రభుత్వం ఇచ్చిందా?
మన ఊరు వాళ్ళు అమ్మారు, మన ఊరు
అంటే వాళ్ళు దీనికోసం అని
ఊరు వాళ్ళు అమ్మిండ్రు,
వాళ్ళ దగ్గర
తీసుకోలేదు అక్కడ, ప్రైవేట్గా తీసుకున్నారు.
ప్రైవేట్గా తీసుకున్నారు. ఎన్ని ఎకరాలు తీసుకున్నారు? తీసుకునేటప్పుడు చెప్పలేదా ఫ్యాక్టరీ కోసం?
ఇది చెప్పలేదు, ఇది ఇథనాల్ ఫ్యాక్టరీ కోసం అని అయితే ఏం చెప్పలేదు, పర్సనల్గా తీసుకున్నారు, తోటలు పెడతామని తీసుకున్నారు. మాట్లాడు చెప్పు
కేసీఆర్ 156 ఎకరాలు ఇచ్చినాడు అక్క ఈడ.
దేనికి 156 ఎకరాలు ఇచ్చినారు?
దళితులకు 3 ఎకరాలు
దళితులకు. అవి కూడా అమ్ముకురా?
భూమి ఇచ్చినారు మేడం.
జనజాగృతి
మా వద్దనే ఉన్నాయి.
అవి మన వద్దనే ఉన్నాయా?
చేస్తున్న గ్రామం మన
పక్కకున్నాయి.
150 ఎకరాలు
కవిత గారు రావడం
ఇక్కడ ఇచ్చిరా?
156 ఎకరాలు.
ఈ గ్రామానికి పెద్దధన్వాడ ఈ రైతుల ఇతరాల కమిటీ నుంచి ఈ పోరాటాన్ని చూసి ఇప్పుడు ఏమి ఎన్నికలు లేవు, కానీ వాళ్ళు దీని
ఓకే.
ఇదంతా సార్ ఇక్కడ అంతా సార్ ఇచ్చిన భూమి.
విషయం పైన స్పందించి ఈ గ్రామానికి రావడం జరుగుతుంది.
పక్కన
కాబట్టి వారికి ప్రత్యేక ఈ 14 గ్రామాల ప్రజల యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం.
తెలంగాణలో ఇచ్చిన ఘనత మా ఊరు. ఇప్పుడు 150 ఎకరాలు దళితులకు 3 ఎకరాలు ఇచ్చిన ఒక్కొక్కరికి.
ముఖ్యంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ మొదట 13,000 ఎకరా దాదాపు 8 సంవత్సరాల క్రితము కొన్నారు. తర్వాత అదేవిధంగా ఇప్పుడు 13 లక్షలకు ఎకరా దాకా 3 చేతులు మారినాయి. మరి ఈ సందర్భంగా ఇక్కడ పర్మిషన్లు ఏ విధంగా తీసుకో 2023వ సంవత్సరంలో మరి ప్రభుత్వ అనుమతులు ఇచ్చింది. ఇక్కడ మన టిఆర్ఎస్ గవర్నమెంటే ఆ రోజు ఇథనాల్ ఫ్యాక్టరీకి ప్రభుత్వము పర్మిషన్లు ఇచ్చినామని చెప్తున్నారు. మరి దీనికి అనుకోనే పరమటి దిశగా ఈ గట్టుకి ఒడ్డునే 153 ఎకరాలు దళితులకు ఇచ్చినటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఎకరా ఒక్కరొకరికి 3 ఎకరాలు ఇచ్చిన భూములు ఉన్నాయి. మరి తూర్పు దిశన తుంగభద్రా నది వరదలు వచ్చినప్పుడు చిన్నధనవాడ రైతులకు ప్లాట్లు ఉన్నాయి. మరి ఈ విధంగా పంట పొలాల మధ్యన ఇథనాల్ ఫ్యాక్టరీకి ఏ విధంగా ప్రభుత్వము అనుమతులు ఇచ్చింది అనేది ఒక సమస్య.
గుండ్రేవుల ప్రాజెక్ట్ అంటే it's part of తుమ్మిళ్ళనా? ఇక్కడ ఏదో 18 విలేజెస్ గుండ్రేవుల ప్రాజెక్ట్ వస్తుందని చెప్తారు.
మరి దీని ఈ విషయాన్ని మనకు ఇక్కడ చిత్తూరు దగ్గర ఒక ఫ్యాక్టరీ ఉంది, ఇథనాల్ ఫ్యాక్టరీ.
గుండ్రేవుల ప్రాజెక్టు ఇది రాయలసీమ సేమ్ ఇప్పుడు వాళ్ళు ఎట్లయితే ఆర్డిఎస్ వాళ్ళు తీసుకొని పోతున్నారో ఈ గుండ్రేవుల ప్రాజెక్టు కట్టడం వల్ల మనకు రావాల్సిన వాటా వాళ్ళకి వెళ్ళి భూములు మనం కోల్పోతాం, సాగునీరు వాళ్ళకి అందుతుంది.
దాన్ని చూసి వచ్చిన తర్వాత మనకు అర్థమైంది కొద్దిగా. మరి అప్పటి నుంచి ప్రతి పోరాటం ప్రతి పిల్లల నుంచి కూడా వృద్ధుల వరకు కూడా అందరూ దీని గురించి చాలా నానాక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది.
ఇది రాయలసీమ ప్రాజెక్టు.
14 గ్రామాల ఐక్యమత్యంతో ధర్నాలు, నిరాహార దీక్షలు, ఆ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికి వినతి పత్రాలు, నిరాహార దీక్షలు కూడా 23 రోజులు నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది.
చంద్రబాబు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి దీని మీద ఎక్కువ యాక్షన్ తీసుకుంది.
మరి అప్పుడు అధికార పార్టీ నాయకులు ఈ నిరాహార దీక్షలు బంద్ చేస్తే మీకు ఫ్యాక్టరీ రద్దు చేపిస్తామని కూడా ప్రకటన చేయడం జరిగింది.
డ్యామ్ కూడా ఇక్కడే మేడం, ఇక్కడ తయారవుతుంది గుండెల ప్రాజెక్టు ఇక్కడే ఇట్లా పోతుంది మే.
సరే, వారి మాట మీద నమ్మకం ఉంచి ఇంకా మనకు రద్దు అవుతుంది, ప్రభుత్వం రద్దు చేస్తుందనే ఉద్దేశంతో మనము ధర్నాలు రద్దు చేయడం జరిగింది.
ఎప్పుడు అది? ఏ ఇయర్లో ధర్నాలు రద్దు చేసింది ఎప్పుడు?
చేసిన తర్వాత మరి వారు మినిస్టర్ గారికి దగ్గర తీసుకుపోయి ఇది మంచిగా ఏమి ఇబ్బంది లేదు, మంచి ఫ్యాక్టరీ, దీని నుంచి ఏమి ఇబ్బంది పడదు, ఇంకో తరం చూసారంటే మేము ఎక్కడ కూడా చూసేది లేదు, మేము చిత్తూరులో చూసినాం కాబట్టి మేము ఎక్కడ చూసేది లేదు, మేము ఫ్యాక్టరీ వద్దని చెప్పినాము.
6 months.
అయినా వాళ్ళు అదేవిధంగా గూండాలను తీసుకొచ్చి రాత్రికి రాత్రే ఇక్కడ పనులు యంత్రాలను తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజు కూడా మేము వచ్చి అడిగితే, లేదు మీరు పర్మిషన్లు మాకు అన్నీ ఉన్నాయి, మీరు ఎవరు ఆపలేరు, ఇక్కడ రావాకండి అని చెప్తే అన్ని గ్రామాలకు ఇంటిమేషన్ చెప్పి మరుసటి రోజే ఇక్కడ రావడం జరిగింది. మరి వాళ్ళు గెట్టు దాటకూడదు అంటే ఇంకా అన్ని ప్రజలు అందరినీ నిర్బంధం, ప్రభుత్వము పోలీసులు కూడా దాదాపు ఎక్కువ సంఖ్యలో పాల్గొని కట్టడి చేసినప్పుడు కూడా ఇక్కడ చేరిన ఉన్నటువంటి 14 గ్రామాల ప్రజలు కూడా ఐకమత్యంతో ఆ కంటైనర్ను తగలబెట్టడం కానీ ఇంకా స్టేట్ లెవెల్లో అన్ని చూస్తుంటారు వార్తలు. మరి ఈ విధంగా జరిగింది. కానీ మనకైతే ఇది మొత్తం తరలిపోయినట్టు లేదు, 7 సంవత్సరాలు పర్మిషన్ అంట. మరి దీనిపైన మన అక్కగారు చర్యలు తీసుకొని లైసెన్సులు రద్దయి ఈ ప్రజలు ఎంతవరకు ఉన్నా కానీ రైతు విధంగానే బతుకుతారు. కానీ ఇక్కడ అడవులు చెట్లు గుట్టలు ఉన్నాయంటారని వాళ్ళు దొడ్డిదారిన పర్మిషన్ తెచ్చుకున్నారు. కాబట్టి ఆ పర్మిషన్లు రద్దు చేసి ఈ గ్రామాల ప్రజలను రక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you అన్న.
మీది ఇదే ఊరా? మీరు చెప్పండి. ఏంటంట కొట్టినారు,
ఇప్పుడు
పోలీసులు కొట్టినారు.
అక్కగారు మాట్లాడతారు, దయచేసి కాసేపు అందరూ సైలెంట్ గా ఉండండి.
ఆయన కూడా ఏం చెప్పలేదా?
దయచేసి అందరూ కామ్గా ఉండండి. అక్క ఒక్కసారి చూడండి, మొత్తం చుట్టూ పచ్చని పొలాలు. ఈ పచ్చని పొలాల నడుమ అక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ కడతామంటున్నారు. మొత్తం ఎటువైపు చూసినా చుట్టూ పచ్చని పొలాలు ఉంటే ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ కడతామంటున్నారు. వెనకనే ఇప్పుడు మన కింద దిగితే కన్నా ఆర్డిఎస్ కెనాల్ అది ఇటు పక్కనే, ఈ పక్కనే ఉన్నది, మన కంటికి కనిపించే అదే కెనాల్. మరి ఇవన్నీ పంటలు పండించడానికి అనుకూలమైనటువంటి భూములు పెట్టుకొని ఇక్కడ అవసరం లేని ఇథనాల్ ఫ్యాక్టరీ తీసుకురావడం ఎంతవరకు సబబు? ఇక్కడ ఉన్నటువంటి 14 గ్రామాల రైతులకు జాగృతి అండగా ఉండాలని, రైతుల పక్షాన నిలబడాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. ఇప్పుడు అక్క మాట్లాడతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. పెద్ద ధన్వాడ గ్రామస్తులందరికీ కూర్చోండి, అట్లా కూర్చోండి. పెద్ద ధన్వాడ గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండొద్దని ధర్నా చేస్తున్నటువంటి పెద్ద ధన్వాడ, చిన్న ధన్వాడ, నగునూరు, నసనూరు, మాందొడ్డి, పచ్చర్ల, తుమ్మిళ్ళ, గార్లపాడు. అన్న నీ రైటింగ్ జర తేడా ఉందన్న, మీరు చదవండి.
ఏం చెప్పండి?
పర్లే పర్లే. చుట్టూ 12 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా, చుట్టూ 12 గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా మరి ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తుంది, ఇథనాల్ ఫ్యాక్టరీ వస్తే మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మీరందరూ మాట్లాడుతూ ఉన్నారు.
పెద్దదనమాట.
నేను కూడా సంపూర్ణంగా సమ్మతిస్తా ఉన్నా మీ మాటలతో. ఎందుకోసం అంటే నేను ఇక్కడికి వచ్చేంత వరకు కూడా నిర్ణయించుకోలేదు. గవర్నమెంట్ అనుమతి ఇచ్చిన తర్వాత మరి రైతులు ఎందుకు గొడవ చేస్తున్నారు అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ప్రత్యక్షంగా మొత్తం ఇప్పుడు నేను అన్ని మండలాలు తిరుగుతూ వస్తున్నా, మొత్తం చుట్టూ పంట పొలాలు, పచ్చని పొలాలు. ఇంకొకటి పక్కనే ఆర్డిఎస్ కెనాల్ ఉందంటే ఈ కంపెనీ తీసుకున్న వాళ్ళ కుట్ర, ప్రభుత్వం కుట్ర ఏముంటుందంటే ఇవాళ మనం అనుమతిస్తే కంపెనీ పెడతారు, కానీ రేపు పొద్దున వ్యర్థాలు ఏమున్నా కూడా ఆర్డిఎస్లకే ఇడిచిపెడతారు. అదే అసలు ఆలోచన, అంతకు మించి ఇంకోటి లేదు. మోసం చేసి మీ దగ్గర కంపెనీ కోసం అని చెప్పకుండా కొన్నారంటేనే దాని వెనకాల ఏదో దోకా ఉందని అర్థం. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చినా తప్పే, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చినా తప్పే, తప్పు తప్పే, ఒప్పు ఒప్పే అవుతుంది ఎన్నటికైనా ప్రపంచంలో. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చి ఉంటే, మిస్టేక్ జరిగి ఉంటే ఖచ్చితంగా అది రద్దు అయ్యేంత వరకు కూడా మీతో పాటు కలిసి నేను కొట్లాడతా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆఫీసర్లు మరి ఇక్కడికి వచ్చి సైటు చూడకుండా, ఈ పొలాలు చూడకుండా, ఈ కాలువ చూడకుండా ఎట్లా అనుమతి ఇచ్చిరో నాకు తెలియదు. నేను ఒకటే మీకు గ్యారంటీ ఇస్తా ఉన్నా, ఇక్కడ ఎట్టి పరిస్థితులలో అది రానిచ్చేది లేదు. చూడంగానే కుట్ర అర్థమవుతుంది పక్కకున్నటువంటిది. ఇంకొక మాట, మోసం చేసి మూడు చేతులు మారి భూమి చేజిక్కించుకున్నారని చెప్తా ఉన్నారు. రెండవది, మరి హక్కుభుక్తంగా ఇక్కడ మా భూములు మేము కాపాడుకోవాలి, చుట్టూ దళితుల భూములు ఉన్నాయి, 157 ఎకరాలు అని చెప్తున్నారు, కాపాడుకోవాలి అని అడిగితే మీ మీదనే ఉల్టా లాఠీ చార్జ్ చేసిందంటే ఎంత లెక్కలేని తనము, ఎంత బలుపు, ఎంత అధికార దాహం అన్నటువంటిది మనకు అర్థమవుతా ఉన్నది. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే లాఠీ చార్జ్ అన్నది కరెక్ట్ కాదు ప్రజల మీద, రైతుల మీద. పిలిచి మీకు సంజాయించాలి, చెప్పాలి ఏం జరుగుతుందని, చర్చలకు పిలవాలి, అవసరమంటే కలెక్టర్ గారు రావాలి, ఇంకోళ్ళు రావాలి, ఇంకోళ్ళు రావాలి. ఎవరు రాకుండా పోలీసుల జులుంతోని మరి ఏదో మిమ్మల్ని ఆపుతామంటే కుదరదు. ఇది ఎడ్డిగుడ్డి తెలంగాణ కాదు, అన్నీ తెలిసిన తెలంగాణ. ఇప్పుడు అంతకుముందు లాగా లేం మనం, తెచ్చుకున్నాం తెలంగాణ కొట్లాడి, ఇదే పోలీసు వాళ్లకు ఎదురొడ్డే కొట్లాడి తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం ఈ కంపెనీ రద్దు చేయడం పెద్ద లెక్క కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కంపెనీ రద్దు చేద్దాం. రద్దు చేయడానికి శాయశక్తుల మీ సోదరిగా, మీ చెల్లెగా, మీ అక్కగా మీతో పాటు నేను కలిసి నడుస్తా అని చెప్తున్నా. నిజం కూడా తమ్ముడు రంజిత్ చెప్పిండు, చెప్తే నేను అనుకున్నా మరి ఏం చూడకుండా ఎందుకు అనుమతిస్తారు తమ్ముడు అని అంటే, లేదక్క ఇది అన్యాయం ఉన్నది, వాళ్ళు తెలియకుండానే కొన్నారు ఒకటి, రెండు పక్కకే కాలువ ఉంది. ఇది నిజంగా ఏ ఆఫీసర్ చూసినా కూడా ఒప్పుకోవద్దు. ఒప్పుకున్నాడు ఆఫీసర్ అంటే మాత్రం కరెక్ట్ కాదు.
ప్లాట్లు ఉన్నాయి ఇక్కడనే, ప్లాట్లు చిన్నగా వాళ్ళకి.
అదే అంటున్నా, మరీ మరీ దారుణంగా ఉంది. నది తుంగభద్ర నది ఓ పక్కన, కాబట్టి దీన్ని ఒప్పుకునేదే లేదు. రెండు, సేమ్ ఇదే విషయం నారాయణపేటలో కూడా చేస్తున్నారు వాళ్ళు. కృష్ణా నది ఒడ్డునే నారాయణపేటలో కూడా ఇదే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎక్కడ నదులుంటే అక్కడ పెట్టాలి. కంపెనీలు రావద్దని నేను అంటలేను, కంపెనీలు రావాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, కరెక్టే. ఎక్కడ పెట్టాలి కంపెనీలు? కంపెనీల కోసం ప్రత్యేకంగా రెడ్ జోన్ మార్క్ చేసిన ఏరియాస్ చాలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవాలి. అట్లా ఖాళీలు చాలా ఉన్నాయి, అక్కడ పెట్టుకోవాలి. ఉద్యోగాలు ఇవ్వాలి, ఇత్తనాలు ఇవ్వాలి, ఏం కాదంటలేను. కానీ పచ్చని పంట పొలాల మధ్యలో పెట్టడం మాత్రం నిజంగా అభ్యంతరం తెలపాల్సినటువంటి విషయమే. ఇంకొక మాట కూడా నేను చూసిన, మొత్తం వస్తుంటే కంప్లీట్గా మీ రోడ్లు అయితే మీ ఓపికకు మొక్కాలి, రోడ్ల మీద ఎట్లా పోతున్నారు అసలు, చాలా చాలా దారుణంగా ఉన్నది.
భయంకరమైన రోడ్లు ఉన్నాయి. ఏం లేదు, ఇసుక దోసుకొని తినడానికి అలవాటు పడ్డారు. ఆ టిప్పర్లు తిప్పుతున్నారు, ఇంతింత గొంతులు పడ్డున్నాయి రోడ్ల మీద, పిల్లలు కూడా అందులో పడిపోతున్నారు అని చెప్పిర్రు నాకు వచ్చేటప్పుడు మధ్యలో గ్రామస్తులు. నేను ఈ రోడ్ల విషయంలో కూడా ఇక్కడ ఉండే పెద్ద నాయకుల్ని ఖచ్చితంగా నిలదీద్దాం. ఇది మనం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా. మరి ముఖ్యమంత్రి జిల్లా ఎంత అందంగా ఉందో ఈ రోడ్లను చూస్తేనే అర్థమవుతుంది. ఒకసారి ఆయన వచ్చిండని ఈ మధ్యలో ముఖ్యమంత్రి అయినాక రాలేదు కదా, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటిదాకా రాలేదు.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటిదాకా రాలేదు.
అంటే మన గద్వాలు మన ఆలంపూర్ వాళ్ళ గోస ఆయనకు పడతలేదని అర్థం, అంతే కదా. కాబట్టి పట్టేటట్టు ఆయనకు అర్థమయ్యేటట్టు తప్పకుండా ముఖ్యమంత్రి గారు మెడలు వంచేటట్టే మనం ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం పోరాటాన్ని వదిలిపెట్టకండి. ఏదో కేసు వేసిర్రు అని చెప్పారు, ఆ కేసు మాకు ఇస్తే కొంచెం మంచి లాయర్లను పెట్టుకొని గట్టి కొట్లాడదాం కేసు కూడా. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా చూస్తే అసలు ఫ్యాక్టరీ పెట్టేటట్టు పరిస్థితి లేదు. పొలాల మధ్యలో పెట్టడం అయితే ఒప్పుకునే అవకాశమే లేదు. మీ అందరికి కూడా నేను కోరేది ఒకటే, చాలాసేపటి నుంచి ఎండలు అందరు ఎదురు చూస్తున్నారు. మేము కూడా అంత రైతులు చూసుకుంటూ వస్తున్నాం. తోవంట మక్క రైతులు చూసినాం, వాళ్ళకి ఇబ్బందే పాపం. 30 రోజులైందట తెచ్చుకున్నారు, అక్కడ కొనుగోలు కేంద్రంలో కూర్చున్నారు, బస్తాలు ఇస్తలేరు, కొనుగోలు చేస్తలేరు. కలెక్టర్ గారికి మాట్లాడినాం, ఒక్క రోజులో అయ్యేటట్టు చూడండి అని చెప్పినాం. ఖచ్చితంగా అది జరుగుతుంది. ఎక్కడి సమస్య అక్కడ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వాన్ని కదిలిస్తున్నాం. తెలంగాణ జాగృతి అనే సంస్థ మీకు తెలుసు, 20 ఏళ్ళకెళ్ళి నేను మీ మధ్యలోనే ఉన్నా, తెలంగాణ పోరాటంలో ఉన్నా, బతుకమ్మ ఎత్తుకొని ఊరూరికి తిరిగి బతుకమ్మ చేయాలని అందరు చెప్పుకుంటూ తిరిగినాం. 20 ఏళ్ళకెళ్ళి చేస్తున్నటువంటి సంస్థ కాబట్టి జాగృతి జనం బాట అనే కార్యక్రమంతో పెట్టుకున్నాం. తమ్ముడు అన్నట్టు ఇవాళ ఓట్లు లే, ఓట్ల కోసం రాలే నేను. వాస్తవానికి ఊర్లలో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయంటే మేము ఈ జనం బాట కార్యక్రమం హైదరాబాద్లో చేసినాం. ఎన్నికలు అయిపోయినాయంటే ఇక్కడికి వచ్చినాం. ఎందుకంటే ఓట్లు వేయించుకొని పోయేటోళ్ళు అవతల పడతారు కానీ మళ్ళీ మీ సమస్య ఏందని అడగడానికి మన దగ్గరికి వస్తలేరు. అలవాటు కావాలి, అది తెలంగాణ రాజకీయం మారాలి. ఓట్లున్నా లేకున్నా నాయకులు ప్రజల మధ్యలో ఉండాలని బలంగా నమ్మేటటువంటి వ్యక్తిని నేను. అందుకోసమే ఎన్నికలు అయిపోయినాకనే వచ్చిన మీ దగ్గరికి. ఈ సమస్య చూసిన దగ్గరుండి అర్థమైంది. పక్కనున్న తుంగభద్ర పోయేటప్పుడు కలెక్టర్ కూడా మాట్లాడతా నేను. ఖచ్చితంగా ఇది రద్దయ్యేంత మటుకు మీ వెంటనే ఉంటా. నాకు సంతోషం అనిపించింది. తెలంగాణ ఉద్యమకారులు మరి ముందు నుండి పాదయాత్ర కూడా చేసినామని చెప్తున్నారు. ఆర్డీఎస్లో ఉద్యమకారులందరూ కూడా ఉన్నటువంటి నేల అని చెప్తున్నారు. మరి అనుకోకుండా ఒక చిన్న సంఘటన జరిగింది, మీకు నిజం చెప్పాలి నేను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో కూడా నేను లేను, నన్ను తీసేసిండ్రు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఆ విషయం తెలుసా? అందరూ తెలుసా? ఓకే. కాబట్టి ఆ ముచ్చట చెప్తున్నా. నేను జాగృతి పేరుతో సపరేట్గా కార్యక్రమాలు చేస్తున్నా. ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి నేను మీ మధ్యలోనే ఉన్నా, ఇక ముందు కూడా మీ మధ్యలోనే ఉంటా, అందులో వేరే ఆలోచన ఏం లేదు నాకు. అందుకోసమే మీ దగ్గరికి వచ్చిన. అయితే మీరేమో చెప్తున్నారు?
గుండ్రాల ప్రాజెక్ట్ మేడం, అది కూడా
అదే చెప్తున్నాను, నెక్స్ట్ విషయం అదే చెప్తున్నా, నెక్స్ట్ విషయం అదే చెప్తున్నా. అయితే ఇప్పుడు మనకున్న పెద్ద గోస ఏంటంటే, అంతకుముందు మనకు చంద్రబాబు నాయుడు గారితో లొల్లు ఉంటుండే ఆంధ్ర పాలకులని, ఇప్పుడు ఆయన శిష్యుడు వచ్చిండు, ఆయనతో ఇంకో లొల్లు ఉన్నది పక్కనే, అవునా కదా? పక్కనే కర్నూలులో ప్రాజెక్టు కోసం మళ్ళీ మన దగ్గర భూములు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. అప్పుడంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కంప్లీట్గా ముంపు మన దగ్గర, నీళ్లు వాళ్ళకన్నట్టు అన్ని చోట్ల వేసారు. ఇప్పుడు కూడా అదే వేస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. అది ఆ ప్రాజెక్ట్ అయినా సరే, గుండ్రాంపల్లి ప్రాజెక్ట్, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయినా సరే, అది రద్దయ్యేంత వరకు, ఇథనాల్ ప్రాజెక్ట్ రద్దయ్యేంత వరకు మీతో పాటు కలిసి నడుస్తా అని మళ్ళొకసారి మీకు మాట ఇస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.
జై జాగృతి.
ఏం పేరు బ్రదర్, ఏమన్నా చెప్తావా? మాట్లాడు, చెప్పు, చెప్పు నాన్న, చెప్పు చెప్పు
కేసులు అయింది వీళ్ళ మీద.
కొంచెం అందరూ కూర్చోండి అన్న ఒకసారి.
చెప్పు చెప్పు బాయ్,
ఓకే.
నువ్వు మాట్లాడడం స్టార్ట్.
ముందుగా గ్రామ ప్రజలందరూ కూడా ఉండాలి.
మధ్యలోకి రా.
ముందుగా ఈరోజు మన గ్రామంలో అందరూ కూడా చాలా హ్యాపీ మూమెంట్ అని అనుకుంటున్నాను. ముఖ్యంగా గౌరవనీయులు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మన కవితమ్మ గారు మన గ్రామానికి రావడం ఎంతో ఆనందకరమైన విషయం.
అంతా వచ్చినారు, కోర్టు వచ్చినారు మేడం.
ఒకసారి మేడం గారికి అందరూ మనం క్లాప్స్ కొడదాం. ఒకసారి మన గ్రామానికి సుమారుగా దగ్గర దగ్గర ఒక 70 ఇయర్స్ నుంచి కూడా చాలా మంది ఎవరు కూడా ఇక్కడికి రావట్లేదు, మన బాధల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
సర్పంచ్ మేడం.
ఈరోజు అన్న రంజిత్ గారి ఆధ్వర్యంలో మేడం గారు ఇక్కడ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి ఇద్దరు కూడా మనం పెద్దగా అప్రిషియేట్ చేయాలా, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి అన్న ఒకసారి అందరూ కూడా. సో మరి ముఖ్యంగా మేడం ఇక్కడ మీరు చాలా హ్యాపీగా ఉంది. మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఇథనాల్ ఫ్యాక్టరీ సంబంధించిన అంశంలో దగ్గర దగ్గర 40 మంది పైన అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టడం జరిగింది మేడం. సో దాంట్లో మేము ఒక 14 డేస్ మహబూబ్నగర్ జైల్లో కూడా ఉన్నాము. సో మాకు ఇప్పటి వరకు కూడా మా పైన కేసులు మాత్రం కొట్టించలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా దీనిపైన రిపోర్ట్స్ ఉన్నాయి. ఇది కంపెనీ జల కాలుష్యము, వాయు కాలుష్యం జరుగుతుంది, ప్రజలకు ప్రాణం ముప్పు ఉందని చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు దాన్ని తీసేయలేదు. సో మీ తరఫున అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం, 40 మంది పైన కేసులు ఉన్నాయి, వాటిని మీ ద్వారా కూడా ప్రస్తావన చేయాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. సో దాంతోపాటు మరి ముఖ్యంగా మా గ్రామానికి దగ్గర దగ్గర 70 సంవత్సరాలు అయింది మేడం, ఇంతవరకు స్వాతంత్రం వచ్చినా కూడా మా గ్రామానికి రోడ్డు లేదు. రోడ్డు లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు మాకంటే బస్సు రావట్లేదు మేడం. బస్సు రాకపోతే దగ్గర దగ్గర వందల మంది విద్యార్థులు చదువును కోల్పోవడం జరిగింది, అంటే చదువు డ్రాప్ అవుట్ కావడం జరిగింది మేడం. మా దగ్గర హై స్కూల్ కూడా లేదు. సో మరి ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయ పరంగా ఏదైనా రవాణా తీసుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది హార్ట్ అటాక్ విషయంలో ప్రాణాలు కూడా కోల్పోయినారు మేడం మా దగ్గర ఇంతవరకు కూడా. సో మా ఊరుకు నిన్నను ఒక నెలలో 5 మంది మరణం కూడా జరిగింది మేడం అట్లా. సో మా గ్రామానికి రోడ్డు లేక అంటే విద్య పరంగా లేకపోతే వైద్య పరంగా కానివ్వండి, వ్యవసాయ పరంగా అనేక రకాల మేము దెబ్బతింటున్నాం మేడం. సో మీ ఆధ్వర్యంలో మా వంతు సార్ మీ వాయిస్ వినిపించాలని చెప్పేసి ప్రత్యేకంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. సో మరీ ముఖ్యంగా మేడం అంటే మన గుండ్రావుల ప్రాజెక్ట్ ఉంది మేడం. ఇక్కడ గుండ్రావుల ప్రాజెక్టు 10 years back మేమందరం కూడా పోరాటం చేయడం జరిగింది. ఈ గుండ్రావుల ప్రాజెక్టులు ఆంధ్రతో వాళ్ళతో పోలిస్తే తెలంగాణ వాళ్ళకి దగ్గర దగ్గర మనకు 25 ప్లస్ విలేజెస్ అన్ని కూడా పోయే అవకాశం ఉంటుంది. వాళ్ళది సుమారుగా 4-5 విలేజెస్ పోతుంది మేడం. మనకి ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు RDS ఇవన్నీ ఉండడం వల్ల మనకు దీనివల్ల దాంతో అవసరం లేదు మనకి ఇప్పుడు. సో కాబట్టి ఆంధ్ర కన్నా తెలంగాణ వాళ్ళకే మనకే ఎక్కువ ముప్పు ఉంది. మీ అంతా కూడా మేము ఎక్కడికి వెళ్ళి బతకాలా మేడం? అంతా మీ ద్వారా ఇవన్నీ అంశాలపైన మీరు గుర్తుపెట్టుకొని మా గ్రామానికి న్యాయం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
ఇక్కడ నుంచి తుంగభద్ర రివర్ బెడ్ ఎంత దూరం ఉంది ఎగ్జాక్ట్గా?
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది madam, just half kilometre madam.
అంతేనా? అంతేనా? నాకు ఒక గూగుల్ మ్యాప్లో
చెప్పినాడు, అది కూడా చెప్పినాడు. 153 ఎకరాలు ఉన్నది కూడా చెప్పినారు ప్లాట్లు అన్ని.
ఈ ఇథనాల్ ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో అక్కడ నుంచి రివర్ బెడ్ ఎంత దూరం ఉందో ఆ డిస్టెన్స్ మెజర్ చేసి నా కలర్ కాపీ పంపండి. రేపు మార్నింగ్ ప్రెస్ మీట్ ఉంటుంది, దాంట్లో చూపిద్దాం. చూపించి ఇంత రివర్ బెడ్కి 500 మీటర్స్ లోపల ఉంటే ఎట్లా పర్మిషన్ ఇస్తారని అడగాలి.
Okay sure madam, sure madam. Okay madam,
కేవలం ఆ ఇష్యూ మీదనే ఆగుతుంది కంపెనీ, ఓకేనా?
madam madam yes madam.
సో దాని మీద మాట్లాడదాం. మీరు నాకు అది కొంచెం ఎగ్జాక్ట్గా తీసి మీరు
ఆ డీటెయిల్స్ తీసుకొని పొద్దున మార్నింగ్ గద్వాలకి రా, press మీట్లో మాట్లాడుకోవాలి.
Okay sir,
ఓకేనా?
ఇంపార్టెంట్ అది చాలా.
తప్పకుండా తప్పకుండా.
ఇవాళ నైట్ జూరాల దగ్గర ఉంటాము, ఉండి రేపంతా కూడా గద్వాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, చూసుకున్నాక.
రేపు మధ్యాహ్నం ప్రెస్ మీట్ ఉంటుంది గద్వాల్లో.
సో ఈ విధంగా అంటే మా యొక్క ప్రాబ్లమ్స్ని మరొకసారి మా గ్రామం అభివృద్ధి అంటే ఇన్ని 70 సంవత్సరాలుగా మాదొక వెనుకబడిన గ్రామం లాగా ఉంది కాబట్టి మీలాంటి గొప్ప వాళ్ళ ద్వారా మనుషుల ద్వారా మా గ్రామానికి మంచి చేకూరుతుందని చెప్పేసి మా గ్రామం యొక్క ప్రాబ్లమ్స్ని మీరు తప్పకుండా మా వంతు తెలియజేయాలని చెప్పేసి మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. మీరు గొప్ప మనసు చేసుకొని రంజిత్ అన్నగారి ఆధ్వర్యంలో మీరు ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో మీ యొక్క సపోర్ట్ అందరు సపోర్ట్ కావాలి మేడం. సార్ మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి. మా గ్రామానికి అభివృద్ధిలో మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఇంతటితో మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా thank you తెలియజేస్తాను sir.
చాలా టైం
Thank you so much sir.
నేను షాలే.
Thank you.
అవుతుంది, మళ్ళీ మిగతా చాలా ప్రోగ్రామ్. ఓకేనా?
Okay, thank you madam. Thank you.
Thank you sarpanch Saab, congratulations.
రేపు రండి.
కొత్త గెలిచిరాను, కంగ్రాచులేషన్స్. పెద్ద ధన్వాడ సర్పంచ్.
అవును,
ఏం పేరు బ్రదర్? Narasimha. Narasimha, hi,
చేతికి ఇవ్వండి.
Thank you. చేతికి అమ్మ పర్లేదు, వేయాల్సిందేనా? Thank you, thank you, thank you.
దండ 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 అక్కకే చేతి.
కలుస్తామా? పర్లే పర్లే, వేసుకోనమ్మా, చేతికి ఇచ్చారా తల్లి, వేసుకోనమ్మా, వేసుకో. Thank you, thank you, thank you. తనకేయండి.
వద్దు.
అరే రే ఏ మళ్ళీ తనకే.
కొంచెం రోడ్డు ప్రాబ్లం చూడండి మేడం.
రోడ్ చూసినా అన్న చాలా ప్రాబ్లం ఉంది.
మీరు పోయేది చూడండి ఎట్లుందో పరిస్థితి.
అవునవును, మరి ఘోరంగా ఉందమ్మా.
అది కాదు మేడం, ఇది మీరు పోయేది ఒకసారి చూడండి.
అవును, ఇంకా దారుణంగా ఉందా? అవునా?
మొన్న
ఏడన్నా పిల్లలు హార్ట్ అటాక్ వచ్చి అట్లే సడన్ ఎగిరిపోయాడు.
అవునంట కదా, చాలా.
నిన్ననే ఒక మనిషి చనిపోయినాడు మేడం, హార్ట్ అటాక్ వచ్చి నిన్ననే మేడం.
అయ్యో,
అది కథ. చిన్న తాంటపాటు రోడ్డు చూడండి అమ్మా.
చూసినా మరి ఘోరంగా ఉంది రోడ్డు.